హాయ్ అండి, ఈరోజు అన్నం పరమాన్నం చేయడం చెప్తాను. దానికి ఫస్ట్ గిన్నె పెట్టి అందులో గీ వేసుకోవాలి. అది వేడెక్కాక గీ వేడెక్కాలి బాగా. అందులో జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు బాగా వేగనివ్వాలి. జీడిపప్పు బాగా వేగాలి. బాగా వేయించాలి ఎర్రగా, అప్పుడే బాగుంటుంది. అన్నం పరమాన్నానికి జీడిపప్పు బాగా వేగితేనే బాగుంటుందండి. చూసారు కదా, జీడిపప్పు ఎర్రగా వేగింది. కొంచెం వేయించేసి ఇందులో ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మామూలుగా అయితే జీడిపప్పు తీసి పక్కన పెట్టి లాస్ట్లో వేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసేసి బెల్లం వేయాలి. సరిపడా బెల్లం వేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, కాబట్టి కొంచెం బ్లాక్ కలర్గానే వస్తుంది. మామూలు బెల్లం వేసుకుంటే చక్కగా మంచి బ్రౌన్ కలర్ వస్తుంది. మంచి జాగరి, మామూలు జాగరి వేసుకుంటే. ఇది ఆర్గానిక్ కాబట్టి కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది. ఇది బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. బెల్లం అడుగంటకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యని. కరిగిపోయింది బెల్లం అంతా, జాగరి మొత్తం కరిగింది. ఇప్పుడు అది ఉడికాక అందులో మనం ముందే అన్నం వండేసి రెడీగా ఉంచుకోవాలి. మామూలుగా అయితే అన్నం ఉడికిస్తారు, ఉడికించాక అప్పుడు అందులో బెల్లం వేసి తర్వాత పాలు పోస్తారు. నేను ఇలా కూడా చేయొచ్చు. అన్నం మెత్తగా వండేసుకుని అది కూడా కలపచ్చు ఇందులో.
చూసారు కదా, ఇది బాయిల్ అవ్వాలి. అంటే కొంచెం బెల్లం కరిగి కొంచెం చిన్న చిక్కదనం రావాలి. బాయిల్ అవుతుంది. ఇది కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం బాగా కొంచెం అన్నం వండేసి మెత్తగా అన్నం వండి ఉంచుకోవాలి. దాన్ని ఇప్పుడు ఇందులో వేసి కలుపుదాము. ఇందులో వేసి కలిపేయాలి. ఇంకా కొంచెం పడుతుంది అన్నం. అన్నం ఇలాగా కొంచెం రైస్ రైస్ లాగా ఉంటేనే బాగుంటుంది. అన్నం పరమాన్నానికి ముద్దగా ఉంటే బాగోదు. ఇంకా కొంచెం రైస్ వేయాలి, అప్పుడే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇంకొంచెం రైస్ వేసి కలిపేద్దాం. కలిపి ఇది దగ్గర అయ్యే వరకు ఒక ఉడకనిచ్చాలి బాగా. ఇది బాగా కొంచెం ఉడికితే కొంచెం దగ్గరికి అవుతుంది. అప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం పాలు పోసుకుని ఆఫ్ చేసేయాలి. లేదంటే పాలు విరిగిపోతాయి. పాలు పోసాక ఇంకా ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచుకోవద్దు, వెంటనే ఆఫ్ చేసేయాలి.
అంతేనండి, బెల్లం పరమాన్నం రెడీ. పాలు పోసాక పైన కొంచెం గీ వేసేసి ఆఫ్ చేసేయడమే. ఆల్రెడీ మనం కొంచెం గీ జీడిపప్పు వేయించాం కదా, అందులో వేసాం ఎక్కువగానే. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసి ఆఫ్ చేసేయాలి. చూసారు కదా, దగ్గర పడుతుంది, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పాలు పోయాలి. ఇంకా కావాలంటే ఇందులో కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పాలు పోసేద్దాం. కొంచెం దగ్గర పడినిద్దాం, పడ్డాక పోద్దాం. ఎందుకంటే మళ్ళీ పాలు పోసాక ఉడకనివ్వకూడదు. రైస్ కొంచెం బెల్లం పాకం పట్టాలి, జగరీది ఆ రైస్ పీల్చుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం దగ్గర పడుతుంది. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. చూసారు కదా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో పాలు పోద్దాం. పాలు కూడా మరిగించి పెట్టేసుకోవచ్చు. మనం ఒక పొంగు పొంగిచ్చి పెట్టుకోవాలి పాలు, అవి పోసేయడమే ఇందులో. అంతేనండి, పాలు పోసాము. కలిపేసి ఒకసారి ఆఫ్ చేసేయడమే. ఆఫ్ చేస్తే కాసేపటికి గట్టిపడిపోతుంది. పైన కొంచెం గీ వేసి మూత.